నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. AP Congress పార్టీలో చేరారు Bigg Boss fame, Bigg Boss 2 fame Nutan Naidu. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ వ్యక్తే నూతన్ నాయుడు. వైఎస్ఆర్ ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సమక్షంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి కండువా కప్పుకున్నారు నూతన్ నాయుడు. బిగ్ బాస్ 2లో చాలా ఫేమ్ తెచ్చుకుని తర్వాత F2 సినిమాలో చిన్న పాత్ర పోషించి ఆ తర్వాత ఎవరో దళితుని శిరోమండనం చేయించి అలా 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 ఆయన కొన్ని రోజులు జైల్లోకి వెళ్ళి కొంచెం సమాజానికి ప్రజలకి చాలా దూరమై తర్వాత చాలా అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈయన వార్తల్లో నిలవడం జరిగింది నూతన్ నాయుడు. సో ఈ రోజు ఈయన కాంగ్రెస్ పార్టీలో చేరారు, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఏపీ పిసిసి చీఫ్ షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు నూతన్ నాయుడు. కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, కాంగ్రెస్ పార్టీ ఎంతో మందికి జీవితాలు ఇచ్చింది. సో ప్రజాసేవ చేయాలని ఒక సంకల్పంతో ఈ పార్టీలో జరగడం చేరిందని నూతన్ నాయుడు తెలుపుకుని వచ్చారు. ఇప్పుడు ఒక ప్రశ్న ఉంది ఆంధ్ర రాష్ట్రానికి, ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో లేస్తున్నా లేదా అని. ఆంధ్ర తెలంగాణ విడగొట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఏపీ వాసుల ప్రకారం ఏపీ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కొలాప్స్ చేసింది. సో 0 స్థానానికి పరిమితం అయిపోయింది కాంగ్రెస్ ఏపీలో, 0 స్థానానికి. షర్మిల గారు కడపలో నెగ్గుతారు అనుకున్నాం, బట్ ఫెయిల్ అయిపోయారు. అధినాయకత్వం ఉంది కానీ, క్యాడర్ ఉంది కానీ పవర్ సరిగ్గా యూటిలైజ్ చేసేవాళ్ళు లేరు కాంగ్రెస్లో. సో ఈ ఫేము మొత్తం పార్టీకి అంతా పడింది. సో ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క డిపాజిట్ స్థానం కూడా గెలుచుకోలేకపోయింది కాంగ్రెస్ మొన్న జరిగిన 2024 సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో. వైఎస్ షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించారు. తదనంతరం కాంగ్రెస్ పార్టీ ఒక ఊపు ఉందో అనుకునని చాలా మంది ఏపీలో అంటున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ యథావిధిగా ఎలా ఉందో అలానే ఉంది. జస్ట్ చాలా మంది కనీసం ఇక్కడ కడపలో నెగ్గుంటే there is a scope. అసలు కడపలోనే ఓడిపోయారు వైఎస్ షర్మిల. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఏపీలో లేస్తుంది, ఒక ప్రశ్న అయితే అందరికి డౌట్ అయితే ఉంది. రానున్న రోజుల్లో టీడీపీకి జనసేనకి పోటీ ఉండబోతున్నా లేదా కూటమి ప్రభుత్వం కాంగ్రెస్ కుంటున్నా ఫర్దర్ నెక్స్ట్ ఎలక్షన్స్ లో అనేది ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తుంది. ఇప్పుడు ఈ నూతన్ నాయుడు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో చాలా మంది ఏమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ఊపు అయితే ఆంధ్ర రాష్ట్రంలో వస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అడుగుల దిశగా వెళ్తుందని ఏపీలో ఉన్న కాంగ్రెస్ లీడర్స్ అందరి చేతి చెప్తడం జరుగుతుంది. ఎంతవరకు సాధ్యమేంటో అనేది తెలియాలంటే మనం వేచి చూడవలసిందే. మొత్తానికి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఒక ఊపు అనేది స్టార్ట్ అయింది ఆంధ్రాలో ఈ నూతన్ నాయుడు జాయిన్ అవడంతో. చూద్దాం నానా రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ దిశగా వెళ్తుంది, ఏ అడుగులు వేస్తుంది, వాళ్ళ స్కీమ్స్ ఏంటి, వాళ్ళ పార్టీ ఎథిక్స్ ఏంటి, ఆ దిశగా జనాలు ఎలా అట్రాక్ట్ చేస్తారో, జనాలందరూ వీళ్ళ వైపు మొగ్గు చూపుతారా లేదా తెలియాలంటే కొన్ని రోజులు మనం ఆగి చూడవలసిందే. నేను ఒకటైతే చెప్తాను, ఆంధ్ర రాష్ట్రం అయితే కాంగ్రెస్ పార్టీ అయితే రాదని జనం తరపున మా అభిప్రాయం అది. మరో వీడియోతో కలుద్దాం. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.